తగ్గించండి రా, అసలు సబ్బు తగ్గించి అసలు తిరుగుతుంది.
మేము కాపాడే ప్రయత్నం చేసినాం కానీ ఒక లేడీ మంటల్లో ఫైర్ అయిపోయి చనిపోయింది. ఇంకా దెబ్బలు తగిలిన వల్లనే మా అంబులెన్స్లో కర్నూలు షిఫ్ట్ చేసేసినాం. ఫైర్ ఇంజన్ వచ్చి మంటల్ని అదుపు చేసేసినాం.
Thank you మిత్రమా, thank you.
నేను హైదరాబాద్ మ్యారేజ్కి పోయి రిటర్న్గా అక్కడ 12 గంటలకు బయలుదేరినాము. మేము వచ్చే లోపల ఇక్కడ 3:05 నిమిషాలు అయింది. ఇక వచ్చే లోపల ఇక్కడ బస్సు బోల్తా పడి ఇది అంటే అంత లోపల వాళ్ళు తీస్తుండ్రి అనమాట. దాంట్లో మేము సహాయ సహకారం అందించినాము. బండి మేము ముందర పెట్టేసినాము మా ఇన్నోవా. ఆడ వచ్చే లోపల మళ్ళీ ఇంకో ఆమె శబ్దం వస్తుంది ఇక్కడ, కాపాడండి కాపాడండి అని చెప్పి. అది ఆ అగ్గికి ఆ టైర్ బస్ట్ అయిందో ఏం బస్ట్ అయిందో తెలియదు కానీ ఆ సౌండ్ వచ్చే లోపల ఇంకా దూరం జరిగి అంత జరగండి జరగండి చెప్పి ఆడ ఒక 20 మంది మా ఇన్నోవా కాడ వచ్చి ఆగిండ్రి. వాళ్ళు మేము పోతాం ఇక్కడ మేము ఉండలేము అని చెప్పి వాళ్ళు వణుకుతుండ్రి. మొత్తం మూడు బస్సులు ఆపితే ఒక్క బస్సు ఆగింది. అది కరుణ్ డిపో బస్సు. మేము తీసుకుపోతాము, 100 రూపాయలు ఛార్జీలు ఇవ్వాలి మాకంటే, సరే మేము ఇస్తామంటే వాళ్ళకి అడిగితే పోతారంటే పోతామంటే మీ దగ్గర పైసలు ఉంటే లేదు మాత్రం డబ్బులు ఏమి లేవు సార్, మేము పోతాం, మేము కాళ్ళు మొక్కి ఎదురు చేసేదంటే తీసుకొని మా సహాయం అని చెప్పి 20 మంది సహాయ సహకారం చేసి వాళ్ళకి బస్సు ఎక్కించి పంపిస్తాం. వాళ్ళు చిత్తూరు పోవాలంట వాళ్ళు అందరు.
20 మంది పోలీసు వాళ్ళు.
నా పేరు ఏసేపు.
గట్టి చెప్పు.
నా పేరు ఏసేపు. ఈ బండికి డబుల్ డ్రైవర్ నేను. నేను పండుకోన్నా, ఆయన తోలుతున్నాడు. ఆ పండుకోండి ఇట్లా నాకు బాగా నిద్రలో ఉన్నా. జడ్చర్ల కాడ ఆయనకు బండి ఇచ్చిన. జడ్చర్ల కాడ వాష్రూమ్ కాడ బట్టి హోటల్ కాడ ఆడ నుంచి అతను తోలాడు, అంతవరకు నేను తోలినా. ఇది వచ్చి ఇట్లా ఇదైపోతానే గాబరాగా లేచినా నేను. లేచాకనే బండి పడిపోయింది. అతను నా ముందే వచ్చి పడిపోతానే ఇంకా.